ఆహ్వానిస్తున్నాం. ఎండిఓ గారు, గ్రామ కాపులు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి మైపాడు విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. అలాగే మైపాడు ఇక్కడ కృష్ణాపురం కా కాపులకి ముందుగా నేనొచ్చి మీ దగ్గర సమస్యలు చూసేదానికన్నా కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర నాయుడు, మిగతా ఇక్కడున్న అందరూ నాయకులు, కమలాకర్ అయితేనేమి అందరూ కూడా మీ సమస్యలన్నీ తెలుసుకొని ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మీకు అండగా ఉంటున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కళ్యాణ్ ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటాడు. మా మా కృష్ణాపురంలో అది కావాలి ఇది కావాలి అక్క, మా కాపులు వచ్చారు చూడండి చూడండి మాట్లాడండి నేను చెప్తూ ఉంటాడు. మీ సమస్యలన్నీ చెప్తుంటాడు. తప్పకుండా ఈ రోజు కూడా అన్న చెప్పే ముందే ఆ సమస్యలన్నీ నాకు రాసి ఆల్రెడీ ఇచ్చేశాడు. సో ఆ సమస్యల గురించి కూడా నేను మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నామో మీకు అందరికీ తెలుసు కదా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఇప్పటికీ పదమూడు నెలలు పూర్తి అయింది. ఈ పదమూడు నెలల్లో మనం ఎలక్షన్ ముందు మీ ఊరికి వచ్చి చాలా మాటలు చెప్పాను మీకు. నేను పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని చెప్పాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ పథకం, దీపం పథకం టూ కింద గ్యాస్ సిలిండర్ ఇస్తానని చెప్పాం. మత్స్యకార భరోసా ఇస్తామని చెప్పాం. అదేవిధంగా తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. ఇలాంటి మాటలు చాలా చెప్పాం. కొన్ని రోడ్లు వేపిస్తామన్నాం, కొన్ని మీకు కావాల్సినట్టు చేపిస్తామని చెప్పాం. ఈరోజు పదమూడు నెలల తర్వాత మేమందరం ఎమ్మెల్యేలమై తిరిగి మళ్ళీ మీ దగ్గరికి ఇంత సంతోషంగా.
ఆ? సైకిల్ లేదా? వినయ్, ఈ స- ఈమెకి సైకిల్, ట్రై సైకిల్ అంటే ఏంటి? ఇమీడియట్ గా పేరు.
హలో, గ్రామ ప్రజలు అందరూ స్టేజ్ మీద రావాలి, అందరూ వచ్చి కూర్చోాలి. మరియు మన ఇందుకూరుపేట నుండి వచ్చేసిన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మండల
పెట్టిస్తామమ్మా, పెట్టిస్తాం. పెన్షన్లు రా అమ్మా, ఇక్కడ పెన్షన్లు రాని వాళ్ళకి ఇక్కడ ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ ప్రతి ఇంటికి వెళ్ళి ఎందుకు రాలేదో వాళ్ళని ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి చెప్తున్నాను.
నరసింహ, అందరినీ కూర్చోబెట్టు, కూర్చోమని అందరినీ.
నాకు ఇక్కడ అడ్డం వస్తే వినిపించట్లేదు, కూర్చోండి. మన ప్రీతమ నాయకురాలు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఘనస్వాగతం పలికిన కొలిమిట్టపాలెం గ్రామ కాపులు మరియు మత్స్యకార సోదరి సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమయం తక్కువగా ఉంది, అందువల్ల ఇంకొక పంచాయతీ కూడా పోవాలి కాబట్టి మీ గ్రామం తరఫున ఏ సమస్యలు ఉన్నాయో నాకు తెలుసు కాబట్టి మీ తరఫున నేనే అక్కకి చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ మీ ద్వారా కూడా చెప్తాను, అక్క దాని పరిష్కారం చెప్తారు. మనకు ఉండేది మేజర్ సమస్య కొలిమిటపాలెంకి ఇళ్ల స్థలాలు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు పెళ్లిళ్ళైన పిల్లలు కూడా స్థలాలు లేక ఇబ్బంది అయింది. మనకు చుట్టూ పట్టా పొలాలు ఉండటం వల్ల గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి ఇళ్ల స్థలాలు ఇబ్బందిగా ఉంది. మొన్న మాట్లాడా రావుస్ కాలేజీ అతనిది పక్కన ఉంది, ఒక ఎకరా కావాలని అడుగున్నాం. ల్యాండ్ అక్విజిషన్ లో పెట్టి అక్కగారికి కూడా చెప్పడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్ లో పెట్టి దాన్ని తీసుకుంటా, రేట్ ఏదైనా ఉన్నా కానీ మనం వేసుకుని అయినా కానీ, గవర్నమెంట్ ఇచ్చే రేటుకి ఏదైనా ఎక్కువ ఉన్నా కానీ నేనైనా వేసుకుని ఇస్తానని చెప్పున్నాను అక్కకి. అక్క దాని మీద చూస్తున్నారు, దాని ప్రపోజల్ పెడతారు. ఇంకొకటి మనకు మేజర్ సమస్య అక్కడ బ్రిడ్జ్.
ఆ బ్రిడ్జిది కూడా చెప్పున్నాం, దాన్ని పోయినసారి ఎస్టిమేషన్ వేసి పంపించున్నారు. శాంక్షన్ అయి రాగానే అక్క దృష్టికి తీసుకోపోగానే అప్పుడే పంపించారు. శాంక్షన్ అయి రాగానే ఆ బ్రిడ్జ్ కూడా కట్టిస్తారు. ఇంకొకటి, మొన్న నీటి సమస్య ఉందని చెప్పిన తర్వాత అక్క వెంటనే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడటం జరిగింది. దాంట్లో ఇరవై ఆరు లక్షలకి మన గ్రామానికి ట్యాంక్, నలభై ఏడు లీటర్ల ట్యాంక్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలో డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, మనం స్థలం చూపిస్తే ఆ పని కూడా స్టార్ట్ అవుతుంది. ఇవే అనుకుంటా మనకున్నవి. ఇంకేమైనా ఉన్నాయా సమస్యలు? మేజర్ సమస్యలు ఇవే కాబట్టి.